హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి తొమ్మిదవ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. అయితే మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని, ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో, మన దగ్గరే ఉన్నాయి గోవులు, ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్నే వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి ప్రతి వీడియో కూడా. తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు మేషరాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశివారు చక్కగా సంభాషణ చాతుర్యంతో మంచి పనులు చేయటం, ఇలా పది మందిని ఆకట్టుకొని పది మందితో మంచిగా ఉండి మంచి పనులు చేయించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు కూడా మీరు అనుకున్నట్టుగానే ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్లాన్స్ అయితే చేసుకోగలుగుతారు. ఇక స్త్రీ మూలకంగా ధనలాభం అయితే కనిపిస్తూ ఉంది. స్త్రీ మూలకంగా అంటే ఎవరో లేడీ తెచ్చిస్తారని కాదు, మీ ఇంట్లో వారు కూడా మీ యొక్క సోదరమణులు కావచ్చు, తల్లి కావచ్చు, భార్య ద్వారా కావచ్చు, మరొక విధంగా కావచ్చు, మీకు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఎంత లాజికల్గా మాట్లాడినా, ఎంత చతురతతో మాట్లాడినా మీకు తెలియకుండా ఆవేశంలో మీరు మాట్లాడే పరిస్థితులు ఒక్కొక్కసారి అవి మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాస్త ఆలోచించి మాట్లాడాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటారు.
ఆ ఎమోషన్స్ అనేవి అంత మంచిదైతే కాదు. ఇక మీ జీవితంలో కొన్ని సంఘటనలకు ఇతరులు బాధ్యులవుతారు, ఇతరుల జోక్యం కూడా ఉంటుంది. అలా ఇతరుల జోక్యం వలన కూడా మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక భూములు కొనుగోలు చేయాలి అనుకునే వారికి అంతా సానుకూలంగా ఉంది. మీరు ఆ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే అంతా మంచి జరుగుతూ ఉంది. ఇక నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి గృహ నిర్మాణ ఆలోచనలు ఎవరికైనా ఉన్నట్లయితే అవి కూడా కార్యరూపం దాల్చే పరిస్థితులు ఉన్నాయి. ఇక దీర్ఘకాలికంగా నలుగుతున్నటువంటి కోర్టు కేసులు ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. రుణ ఒత్తిడి తగ్గించుకోవటానికి మీ ప్రయత్నాలు మీరు ప్రారంభిస్తారు. నిరుద్యోగులకు కూడా మంచి కాలం రాబోతుందని చెప్పాలి. వచ్చిన అవకాశాలను మాత్రం జారవిడుచుకోవద్దు. ఒక్కొక్కసారి మీ టార్గెట్స్ చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ టార్గెట్స్ను రీచ్ అవ్వటం కోసం కొన్ని ఛాన్సెస్ను మిస్ చేసుకుంటూ ఉంటారు. ముందు వచ్చిన ఛాన్స్ను మాత్రం సద్వినియోగం చేసుకోండి. అలాగే రాజకీయ నాయకులకైతే ఒక మాటలో చెప్పాలి అంటే ఆలోచించి ఏ నిర్ణయాలైనా తీసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులతో కూడా మీ వ్యవహార శైలి, వారిని పది మంది మధ్య అవమానించినట్లయితే వారు కూడా తిరగబడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే తొందరపాటు నిర్ణయాలతో కూడా ప్రజల మధ్య మీరు అభాసుపాలు కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మీరు హ్యాండిల్ చేయాలి. ఇక ఉద్యోగులకైతే అంతా బాగానే ఉంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూసే వారికి కూడా శుభ సమయంగానే చెప్పాలి. అయితే దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కాస్త చూసుకోండి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే లాభాల బాట పడతారు. అయితే వచ్చిన లాభాలను కొంతవరకు సేవ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన మీకైతే ఉండాలి. దాన్ని తీసుకెళ్ళి మరొక చోట ఇన్వెస్ట్ చేయటం, ఎవరో ఏదో చెప్పారని, ఇలాంటి పరిస్థితులు అయితే కొంత దెబ్బతినేటువంటి ఛాన్సెస్ భవిష్యత్తులో ఉంటాయి. అలాగే నూతన పెట్టుబడుల జోలికైతే వెళ్ళొద్దనే చెప్పాలి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే తటస్థంగా ఉంది. కాస్త ఏదైనా అగ్రిమెంట్స్ అవి చేసుకునేటప్పుడు మిస్కమ్యూనికేషన్స్ అవి జరిగి చిన్నపాటి కళతలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఇక చిరు వ్యాపారస్తులకైతే శ్రమకు తగినటువంటి ఫలితం పొందుతారు. కళాకారులకు అంటే ఇటు సినీ లేదంటే టీవీ కళాకారులకు కూడా పర్వాలేదు, ఏదో అలా అలా గడిచిపోతూ ఉంటుంది. షేర్ మార్కెట్ దీర్ఘకాలిక పెట్టుబడులు పెడితే మంచిది. విద్యార్థులైతే చాలా డెలికేట్గా ఉండాలి. అంటే ఏమిటి, పంచమాధిపతి రవి తన స్థానానికి వ్యయంలో ఉండటం వలన కొంత ఇబ్బంది అయితే పడతారు. ముఖ్యంగా చదువు మీద ఫోకస్ పెట్టాలి. గురువు మీద మీకు భక్తి కూడా ఉండాలి. ఆరోగ్య విషయంలో అయితే జాగ్రత్తగా ఉండండి. బీపీ షుగర్ ఉన్నవారు మాత్రం మరింత కేర్ఫుల్గా ఉండాలి. మరి ఈ మేషరాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే ఒకటి ఎనిమిది పది పదిహేను బాగున్నాయి. మూడు ఆరు పదమూడు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది.
మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు సూర్యగ్రహానికి పరిహారం చేస్తే సరిపోతుంది. వీలైతే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు అర్ఘ్యం ఇస్తే చేయండి. అలాగే మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం సూర్యాయ నమః. ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రం ప్రతినిత్యం కూడా పంతొమ్మిది సార్లు ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతాలు జరుగుతాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.